నిన్న మొత్తానికి శాసనసభలో గొంతెత్తి గట్టిగా మన ఏది బిగ్గరంగా శాసనసభ మొత్తం దద్దరిల్లే విధంగా మాట్లాడినటువంటి మంత్రి ఎవరున్నారు? మంత్రి ఎవరున్నారు? మన పొన్నం ప్రభాకరు బెంచీలు బల్లలు గుద్ది హడావిడిగా హడావిడిగా ఆగమాగం గొంతు గట్టిగా పెంచుకొని మాట్లాడినటువంటి వ్యక్తి. ఇక భారాస మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేసింది, అన్యక్రాంతం చేసింది. మొత్తం జలాల మీద వాళ్ళదే తప్పుడు ప్రచారం, జలాలపైన వాళ్ళే తప్పుడు ప్రచారం చేస్తుర్రు. కేఆర్ఎంబికి ప్రాజెక్టును అప్పగించేటువంటి ఆ విషయంలో అలాంటి ఆలోచన వచ్చింది ఈ భారాస ప్రభుత్వానికి. ఇగో ఇట్లా గొంతెత్తుకొని మాట్లాడుతున్నటువంటి పొన్నం ప్రభాకర్. ఇంకొక మాట ఏం చెప్తుండు పొన్నం ప్రభాకరు, శాసనసభకు రాని కేసీఆర్కు నల్గొండకు వెళ్ళే హక్కు లేనే లేదట. ఇగో ఇది, శాసనసభకు రానటువంటి కేసీఆర్ నల్గొండకు పోయే హక్కు లేదట. శాసనసభకు వస్తే కేసీఆర్ వచ్చిన తర్వాత మీరు మాట్లాడాల్సినటువంటి అవసరమే లేదు. ప్రజలకు, ప్రజాపాలనలో ప్రజలకు వివరించాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఇవాళ నల్గొండలో కేసీఆర్ సభ ఏర్పాటు చేసి మీరు ఈ ప్రాజెక్టులను తీసుకుపోయి కేఆర్ఎంబికి అప్పగించేటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. ఈ చేసే ప్రయత్నాన్ని ప్రజలకు విప్పి చెప్పాలంటే కేసీఆర్ ప్రజల్లో ఉండాలా, లేదంటే శాసనసభలో వచ్చి మాట్లాడాలా? కేసీఆర్ రాకపోతేనే నీకంత భయం వచ్చేస్తుంది. అంటే కేసీఆర్ బయట ఉంటే మళ్ళీ ఏం చక్రం తిప్పుతుండో అన్నటువంటి భయంలో ఇక మొత్తం మీద కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మొత్తం ఆగమాగమైపోతుండ్రు. ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎంపీ ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి. ఎలక్షన్లు పూర్తయిన తర్వాత కూడా అసలు రాజకీయాల్లో ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతాయా? 20 మంది ఎమ్మెల్యేలు, మొన్న జగ్గారెడ్డి చెప్పిండు, 20 మంది ఎమ్మెల్యేలు మా దగ్గర మా పార్టీలోకి రావడానికి బీఆర్ఎస్ నుండి రెడీగా ఉన్నారని చెప్పిండు. వాస్తవానికి 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్కి వెళ్తారా, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వస్తారా? ఇగో ఇది ఒక చర్చాంశనీయంగా మారిపోయింది. అసలు ఎక్కడి నుండి ఎక్కడికి పోతారనేటువంటి ఆలోచనలు అయితే మొత్తం వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితి. ఈ మంత్రులు అయితే మంచిగా స్థానాలు మంత్రులు అయితే తీసుకున్నారు, మంచిగా ఒక్కొక్కరికి ఒక్కో శాఖ మాత్రం పంచుకున్నారు. ఇక ఈ శాఖలు ఇట్లనే 5 సంవత్సరాలు కొనసాగుతాయా? మా మంత్రి పదవులు ఇట్లనే ఉంటాయా? కేసీఆర్ ఇంకేమన్నా ప్రయత్నాలు చేస్తుండా? అసలు ఏం జరిగిపోతుంది తెలంగాణ రాష్ట్రంలో? భయంలో, భయాందోళనలో పడిపోయినటువంటి మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇవాళ కేసీఆర్ నల్గొండలో సభ పెడదామని అనుకునే లోపే వీళ్ళు కూడా ఒక ఆలోచనకు వచ్చి ఇవాళ మనమందరం కలిసి ఆ మేడిగడ్డ కాళేశ్వరం మేడిగడ్డ ఆ పరిశీలనకు వెళ్దాం, అక్కడ మేడిగడ్డను పరిశీలించడానికి పోదామని మొత్తం మీద ప్రయాణం కట్టినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఇక వీళ్ళ పనితనం ఇట్లున్నది.
ఇక మంత్రి పొన్నం మాట్లాడుతుండు, శాసనసభకు రానటువంటి కేసీఆర్ ఇక్కడ నల్గొండకు వెళ్ళి సభను ఎట్లా పెడతాడు? అక్కడ నల్గొండకు వెళ్ళి సభను పెట్టే హక్కే లేదన్నట్టుగా మాట్లాడుతుండు కేసీఆర్కు మొత్తం. అంటే బయట తిరిగేటువంటి హక్కు మొత్తమే లేదన్నట్టు. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ చెప్పేదాన్ని బట్టి చూస్తే కేసీఆర్కు ఎక్కడ కూడా ప్రజల్లోకి వెళ్ళే మాట్లాడే హక్కు లేదన్నట్టుగా చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఇక తెలంగాణ హక్కులను కాపాడుకునేందుకు శాసనసభ్యులంతా రాజకీయాలకు అతీతంగా కలిసి రావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ హక్కులను కాపాడుకునేందుకు శాసనసభ్యులంతా రాజకీయాలకు అతీతంగా రావాలంటే వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ తెలంగాణ రాష్ట్రం కోసం గత 10 సంవత్సరాల నుండి కూడా పోరాడుకుంటూనే వస్తున్నారు. హక్కులను కాపాడుకునే దిశలోనే, హక్కులను కాపాడే ఆలోచనలోనే ఉండిపోయినరు. ఇవాళ పొన్నం ప్రభాకర్, ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మన తెలంగాణ రాష్ట్ర హక్కులను కాపాడుకోవడానికి అందరూ శాసనసభ్యులంతా కలిసి రావాలి, కలిసి గొంతెత్తాలి అని మాటలు మాట్లాడుతున్నావు. అంటే ఇవాళ వాళ్ళు సభ పెట్టేది తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం కాకపోతే దేనికోసం పెడుతుండే కేసీఆర్ సభ? నల్గొండలో సభ పెట్టేది ప్రాజెక్టుల విషయంలోనే కదా. ప్రాజెక్టులను అప్పగిస్తారనేటువంటి ఆలోచన మీదనే అక్కడ కేసీఆర్ ఇవాళ సభ నిర్వహించబోతుండు. మళ్ళీ అందరు కలిసి రండి, అందరం కలిసి మాట్లాడదాం, హక్కులను కాపాడదాం, ఇగో ఇవి మాట్లాడుతున్నావు నువ్వు. ఇక సభ్యులంతా రాజకీయాలకు అతీతంగా కలిసి రావాలని పొన్నం ప్రభాకర్ చెప్తుండు. తెలంగాణ హక్కులకు భంగం కలుగుతుంటే 9.5 ఏళ్లు పాలించిన మాజీ సీఎం కేసీఆర్ సభకు రాకపోవడం సరికాదన్నారు. ఇక సభలో చర్చలో పాల్గొనని కేసీఆర్కు నల్గొండకు పోయే రాజకీయాలు మాట్లాడే హక్కు లేదట. నల్గొండకు సభకు రానటువంటి కేసీఆర్కు నల్గొండకు పోయి మాట్లాడే హక్కు లేదట ప్రజాసభలు పెట్టి. ఇక ఇంకొకటి, ఇక శాసనసభలో ఆయన సోమవారం మాట్లాడారు. ఇక కృష్ణా ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించబోమనేటువంటి తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించాలని పొన్నం కోరారు. ఇక విభజన హామీలను సాధించేందుకు భారాస ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక తెలంగాణను వ్యతిరేకించిన వారికి నాటి ప్రగతి భవన్లో రెడ్ కార్పెట్ వేశారన్నారు. ఇక తెలంగాణ యువత కోసము తమ నాయకుడి కుమారుడైనప్పటికీ జగన్మోహన్ రెడ్డితో విభేదించామని, అయితే నాటి సీఎం కేసీఆర్ ఆయనను ఇంటికి పంపించి పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికి తెలంగాణకు అన్యాయం చేశారని ఆరోపించారు. ఇక ఇట్లా మాట్లాడుతున్నటువంటి పొన్నం.
ఇక తెలంగాణకు అన్యాయం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 నెలలు కూడా కాలేదని, కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులను అప్పగించారని, ఇక తమపై నిందలు మోపుతూ, నిందలు వేస్తారని, నిందలు ఏ విధంగా వేస్తారని ప్రశ్నించినటువంటి పొన్నం. ప్రాజెక్టులను అప్పగించకపోయినా ప్రాజెక్టులను అప్పగిస్తున్నారనేటువంటి నిందలు ఏ విధంగా వేస్తారు? మా మీద అనేకమైనటువంటి నిందలు మోపుతుర్రు. మాకు ఆ ఆలోచనే లేదు. ఆలోచన లేనప్పుడు, అలాంటి మాటలు రానప్పుడు బారాస ఎమ్మెల్యేలంతా ఒక తాటిపై నిలబడి ఎందుకు మాట్లాడతారు? మీరు కేఆర్ఎంబీకి ప్రాజెక్టులను అప్పగిస్తారనేటువంటి ఆలోచనతోనే ప్రజల హక్కులను కాపాడాలి, ప్రజల స్వతంత్రాలకు దెబ్బ తాకకుండా, భంగం కలగకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఇవాళ కేసీఆర్ సభలు ఏర్పాటు చేస్తుండు. ఈ సభలు తెలంగాణ రాష్ట్రం మొత్తం లెవెల్లో కూడా ముందు ముందు పోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇక మీరు ఏ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారు అంటే మీ రాజకీయాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి అంశాలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి తెరపైన.